నమస్తే అడుసుమల్లి శ్రీనివాస్ గారు, welcome to icon politics.
నమస్కారం అండి. నమస్కారం.
ఎస్ సార్, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఓవరాల్ ప్రెస్ మీట్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? విజయసాయి రెడ్డి గారు అప్రూవర్ గా మారారనిపించిందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టడం వల్ల విజయసాయి రెడ్డి గారు ఇలా మారారా, లేకపోతే TDP ఒత్తిడి వల్ల లేకపోతే విజయసాయి రెడ్డి గారు మారారని మీకు మీకు ఏమని అనిపిస్తుంది?
విజయసాయి రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసినా, గతంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే విచారణ సందర్భంగా మాట్లాడి అన్ని చూస్తే ఆయనలో ఒక విరహ వేదన కనిపిస్తుందండి.
ఓకే.
జగన్ ప్రేమను పొందలేకపోయిన ఆవేదన, ఆక్రోశం కనిపిస్తూ ఉంది.
ఓకే.
సాధారణంగా మరి అతని సహచరుడిగా ఉన్నాడు, సహ నిందితుడిగా ఉన్నాడు. ఆయనకి ఆ తోడు నీడై ఆయన నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి అంతకు ముందు కూడా ఈ అక్రమాస్తుల ఈ దీంట్లో అన్నట్లున్న కూడా అతను భాగస్వామి, అన్నీ తానే నడిపించాడు.
అవును.
అంటే అత్యంత సన్నిహితంగా ఉన్నాడు, అతను పూర్తి స్థాయిలో ఆర్థిక సలహాదారుగా ఉన్నాడు. ఇలా కొల్లగొట్టిన సొమ్మంతా ఎక్కడెక్కడ పెట్టాలి, ఏం చేయాలనేటువంటి దాంట్లో ఆయన ప్రముఖ పాత్ర వహించాడు.
అవును.
అలాగే నిన్న ఆయన మాటలో సాక్షి నేనే పెట్టించాను అన్నట్టు.
అవును.
అంటే ఇలా మనకు మీడియా ఉండాలి, మనం దొంగిలించిన సొమ్ము గురించి పత్రికలు, ప్రచార ప్రసార సాధనాలు మన మీద దాడి చేస్తే దాన్ని తిప్పికొట్టడానికి, విజయవంతంగా తిప్పికొట్టడానికి మనకు కూడా ఒకటి ఉండాలన్నట్టుగా ఆయన ప్లాన్. ఖచ్చితంగా అది మంచి ప్లాన్. అంటే ప్రజల కోణంలో చూస్తే వీళ్ళు దొంగోళ్ళు, కానీ మామూలుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించి విజయసాయి రెడ్డి వాళ్ళ పార్టీకి చేసిన సేవ అనన్య సామాన్యం, అనితర సాధ్యం. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి మామూలుగా ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారంలో జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు కూడా అతను జైల్లో అతనితో పాటు పదహారు నెలలు ఉండడమే కాకుండా ఆ పార్టీని పద్నాలుగులో ఓడిపోయినా కానీ వెంటనే ఓడిపోయిన మరుక్షణం నుంచి ఈయన ప్లానింగ్ అసలు మహాద్భుతం అంటే. ఎందుకంటే ఓడిపోయిన రోజునే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ని సెట్ చేసుకున్నారు. అమరావతి నుంచి మొదలు పెడితే పోలవరం, అమరావతి అన్నిటి మీద విషం కత్తాన్ని మొదలుపెట్టారు.
అవును.
తర్వాత కులం మీద దాడి చేశారు. రకరకాలుగా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ లైన్లో పెట్టుకున్నారు. విశ్రాంత జడ్జీలు, మాజీ అధికారులు, కుల సంఘాల నాయకులు, ఎక్కడ ఏ అంశాన్ని వదలకుండా వాళ్ళు వాళ్ళ ప్రస్థానాన్ని విజయవంతంగా పూర్తయ్యేలాగా విజయ తీరాలు చేర్చడానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి పనిచేశాడు విజయసాయి రెడ్డి.
ఓకే.
మరి సహజంగానే ఆ విజయం, విజయ ఫలం, ఆ ఫలంలో తనకి కూడా మంచి వాటా కావాలని కోరుకుంటాడు.
అవును.
లేదా ఆ రాజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ రాజు అనుకుంటే రాజు ప్రేమ పాత్రునే ఉండాలని కోరుకుంటాడు.
అవును.
అది ఒక అధికారంలోకి వచ్చిన కొద్ది సమయంలోనే వేరే గోడలు ఏర్పడ్డాయి వాళ్ళిద్దరి మధ్య. ఆ కోటరీ అనేటువంటిది ఏర్పడింది.
ఉమ్,
సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి, రాజకేశ్ రెడ్డి ఇలాంటి బ్యాచ్ అందరూ చేరిపోయి, చాణక్య రెడ్డి, వెంకటరెడ్డి, సుబ్బారెడ్డి ఇలాంటి వాళ్ళందరూ చేరిపోయారు.
అవును.
చేరిపోయి ఇతన్ని దూరం చేశారు అని చెప్పేసి ఇతను బాధ, ఆ ఆవేదన అలాగే అణుచుకుని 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 ఉన్నాడు. ఇతనికి మొద మొట్టమొదటిగా ఏం చేశారంటే అన్నీ తానే వ్యవహరించే అతనికి ఆంధ్రప్రదేశ్ని మూడు భాగాలుగా విభజించి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, సీమాంధ్ర, రాయలసీమ మూడు భాగాలుగా చేసి ఇతనికి ఉత్తరాంధ్రగా అప్పచెప్పారు.
ఉమ్,
అంటే అక్కడికి పరిమితం చేశారు, మూడు నాలుగు జిల్లాలు పరి మూడు జిల్లాలు పరిమితం చేశారు ఫస్ట్, అంటే ఒక స్టెప్.
అవును.
తర్వాత ఏం చేశారంటే అక్కడి నుంచి మళ్ళీ అక్కడ కొల్లగొట్టిన సొమ్ములో ఇతను యథావిధిగా పంపించేవాడు, అందులో కొంత ఇతను కూడా పక్క పెట్టుకుంటున్నాడు వాళ్ళ అమ్మాయికు, లేకపోతే భూములు ఇప్పించుకున్నాడు, భూములు కబ్జా చేసాడు, ఇలాంటివన్నీ ఆరోపణలు ఆరోపణలు వాళ్ళే చేయించి అవి నిజాలని నిర్ధారణ చేసుకుని ఇతన్ని అక్కడి నుంచి కూడా తప్పించారు.
అవును.
సహజంగానే ఉడికిపోతాడు ఎవరన్నా. మనం ఈ ప్రజల కోణం వదిలేసేయండి, ఈ పార్టీ అంతర్గతంగా ఈ దొంగల ముఠ చేసే పనులలో ఆలోచిస్తే అతనికి ఉక్రోషం ఉడుకు ఉడుకుమొత్తనం వచ్చేసింది. అయినా సరే జగన్ ప్రేమ పొందడానికి అతను చేయని ప్రయత్నం లేదు. అంటే ఉత్సవం నీచం మరిచి ట్వీట్లు పెట్టేవాడు చంద్రబాబు గారిని, పురంధరేశ్వరి గారిని, ఇంకా Pawan Kalyan గారిని, లోకేష్ గారిని, ఇలా ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
అవును.
అతను నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలల జైలు బెయిలు జీవితం గడిపి ముఖ్యమంత్రిగా చేయటమే కాకుండా ఇతను కేంద్ర పెద్దలతోటి సయోధ్య కుదిర్చాడు.
అవును.
దాని వల్ల దాని ఫలితం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కనీసం వాయిదా కోర్టుకు వెళ్లాల్సిన అవసరం కూడా రాకుండా కాపాడింది ఇతనే, ఇంకెవరు కాదు.
అవును.
ఇతను చే ఇతను ఏర్పరిచిన ఆ మార్గంలో ఈ మంచి న్యాయమూర్తి న్యాయవాదులు పెట్టుకుని కొంతమంది కొంతమందిని సెటిల్ చేసుకుని కొంతమందిని ఒడుపుగా దగ్గర చేర్చుకుని ఇతనికి న్యాయ వ్యవస్థలో ఇతనికి ఎదురు లేకుండా చేసుకున్నాడు జగన్. మీకు ఒకటే లెక్క, ఎవడేమనుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి సీనికి సాక్షిగా కూడా వెళ్ళలేదు.
అవును.
అవినాష్ రెడ్డిని ఎవడో తాకలేకపోయారు వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసులో. ఈయన అక్రమాస్తుల కేసులో ఒక్కసారి కూడా కోర్టు గుమ్మం ఎక్కలేదు. కనీసం ఆయన పాస్పోర్ట్ కోసం కూడా కోర్టుకు వెళ్లాల్సిన అవసరం రాలేదు.
ఉమ్, అవును.
అధికారంలో ఉన్నప్పుడు అంటే కొన్ని అభ్యంతరాలు ఉండొచ్చు, అధికారం కోల్పోయిన తర్వాత కూడా అతను కోర్టు మెట్లు ఎక్కాల్సిన అవసరం రాలేదంటే దాని వెనక ఖచ్చితంగా విజయసాయిరెడ్డి పాత్ర ఎవ్వరూ మరవలేనిది. ఆ పార్టీ వాళ్ళు మరవకూడదు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి విశ్వాసఘాతకుడు,
అవును.
అది ఆయనకి చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మ చెల్లి కూడా ఎదురు తిరిగారు. వాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి కుటుంబం, వాళ్ళ అమ్మగారు షర్మిల గారు కానీ, ఈ విజయసాయిరెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఒకటే ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళేమో వాళ్ళ చెల్లేమో మొత్తం కొల్లగొట్టిన ఆస్తి అంతా తను ఒక్కడే దొబ్బేశాడు, నాకు వాటా ఇవ్వలేదని అదొక ఆరోపణ. అలాగే అధికారంలోకి రావడానికి విజయసాయి రెడ్డి ఒక ఒక పక్క నుంచి సహకరిస్తే నేను మరో పక్క నుంచి సహకరించాను. అతను జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేశాను, పార్టీ డిస్మాండిల్ అయిపోకుండా చల్లా చెదిరైపోకుండా కాపాడాను నేను, అయినా సరే నన్ను పక్కన పెట్టాడు అనేటువంటిది ఆరోపణ చేస్తుంది ఆవిడే.
అవును.
అవన్నీ నిజాలే. వీళ్ళు చెప్పి అన్ని ప్రజల కోణం విడిచిపెట్టమని మళ్ళీ చెప్తున్నాను. వీళ్ళ అంతర్గత విషయాల్లో వీళ్ళ వీళ్ళ పక్క న్యాయం ఉంది. ఆ దొంగల న్యాయంలో కూడా ఆ దొంగలకు సంబంధించిన రాజ్యాంగంలో వీళ్ళకి వీళ్ళు అడిగిన న్యాయమే.
ఓకే.
ఎందుకంటే అందరం కలిపి దొంగతనం చేసాం, కొట్టుకొచ్చాం, అందులో నువ్వు ఒకడో దొబ్బేత్తలాగా మాకు మా వాటా ఏదో అడుగుతున్నారు. అందులో ఆ డిమాండ్లో అర్థం ఉంది.
అవును.
మరి వీళ్ళు విచిత్రంగానే జగన్మోహన్ నువ్వు రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పేసి దళితులను ఊచకోత కోసం, దళితుల్ని చంపేసి ఇంటికి పంపించు, శిరోముండనాలు చేయించు, వాళ్ళ భూములు ఆక్రమించు, సెంటు భూమి అని చెప్పేసి స్కాములు చేసో, మద్యం వల్ల వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి ఇల్లు ఒళ్ళు గొల్లైపోయేలా చేసో, రాష్ట్రం పరువుని తీసేసో, రాష్ట్రాన్ని అంధకారం చేసో, ఏమి అడగట్లేదు. అసలు ఈ ప్రస్తావనే ఉండదు. చూడండి, అర్థమైంది మీకు?
ఓకే. హ్మ్. అర్థమైంది.
వీళ్ళంతసేపు వాళ్ళ వాళ్ళకి సంబంధించింది మాట్లాడుతున్నారు అంతే.
అవును.
మనం కూడా వాళ్ళ లైన్లోకి వెళ్ళిపోయి మనం ఆ కోణంలో వెళ్ళిపోయి అయ్యో పాపం అతను అన్యాయం జరిగింది అంటున్నాం చూసారా మనం. ఆ తెలివితేటలు అయ్యి రాష్ట్రానికి జరిగిన సర్వ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, విధ్వంసం చేశారు, డిస్ట్రక్షన్.
ఓకే. అవును.
అసలు మీకు కనీ విని ఎరిగిన విధ్వంసం జరిగింది.
ఓకే.
హిరోషిమా నాగసాకి మీద అణుబాంబు దాడి జరిగినప్పుడు ఎలాగైతే జపాన్ కొనారిల్లిపోయిందో, వాళ్ళు జపాన్లో రాత్రి పగలు పనిచేసేసి వాళ్ళు పని పని ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళు కోలుకున్నారు. మన వాళ్ళు ఏంటంటే పని చేయడానికి ఇష్టపడరు. మీకు చూడండి, బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి సర్వీస్ రంగంలో కానీ, ఈ స్కిల్ లేబర్ స్కిల్డ్ లేబర్ కానీ, నిర్మాణ రంగంలో కానీ ఎవరు మనోళ్ళు లేరు, తెలుగు కూడా ఎవరు ఉండడు.
అవును. అవును.
దీని అర్థం ఏంటి మీకు? మనం ఏంటంటే మా పని అంటే ఇష్టం లేదండి, పని అంటే చిరాకు మాకు అంటున్నారు మనవాళ్ళు.
హ్మ్.
ఇలా ఇలాంటి పరిస్థితి వచ్చేసింది వాతావరణం. అటువంటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని ఎన్నుకోక ఏం చేస్తారు?
ఓకే.
వాళ్ళకే ఆప్షన్ అలాగ వచ్చేసింది. వీళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారు.
ఓకే. అవును.
రాష్ట్రం ఏమైపోతుంది, రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి, ఈ దేశంలో మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం ఏ స్థానంలో ఉన్నాం, గత ఐదు సంవత్సరాల్లో మనం ఎలా ఉన్నది అలా నడిపించుకుంటే కూడా బ్రహ్మాండమైన పొజిషన్లో ఉంటాం, ఎవడో కొత్తగా పెట్టక్కర్లేదు అనేటువంటి భావన నుంచి ఎవరికాడికి బెంగ వచ్చేసింది.
ఓకే.
మన భూములు మనవి కాదు, మన ఇల్లు మనది కాదు, వీటి గురించి దేని గురించి మాట్లాడతలేదండి.
ఓకే. సార్, ఇక్కడ ఒక చిన్న డౌట్.
వాళ్ళు కొలగొట్టిన సొమ్ము
ఇక్కడ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే కేసులో వాళ్ళ పైన జైలు కూడా వెళ్ళడం జరిగింది, ఆ కేసుల పరంగా విజయసాయి రెడ్డి గారు అప్రూవర్ గా మారే అవకాశం ఉందంటారా? ఇంకా విజయసాయి రెడ్డి గారి మీద ఏదైనా ప్రెషర్ పెడితే?
అతని మీద ఏం కేసు లేదండి, లిక్కర్కి సంబంధించి అతని మీద కేసు లేదు. అతన్ని విచారణకి సాక్షిగా పిలిచారు కాబట్టి అతను అప్రూవర్గా మారే సమస్య ఉండదు.
Okay.
అతను సాక్షి ఇందులో.
Okay.
అతను ఏం చేయాలంటే ఒక ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డితో అంటకాగిన వాళ్ళుగా అతను ఈ స్థానంలో కూర్చోబెట్టిన వాడిగా అక్కడ ఉన్న బొమ్మ మొత్తం అతనికి తెలుసు కాబట్టి అతను సాక్షిగా పిలిచారు. అతను తన సాయశక్తిలో చెప్తున్నాడు. ఒక్క లిక్కర్ గురించే కాదు, మొత్తం చెప్పాలా.
ఓకే.
ఈ రాష్ట్రాన్ని ఎలా సర్వనాశనం చేశారో, ఈ అప్పులు తెచ్చిన డబ్బు ఏమైందో, వీళ్ళ స్కెచ్లు ఏంటి, ప్రజలకి ఇతను ఇప్పుడన్నా ప్రజల కోణంలో ఆలోచించాలి.
హ్మ్.
ప్రజల కోణంలో ఆలోచించి ప్రజలకు ఇదిగో మీరు జగన్ నెవర్ అగైన్ అనేటువంటి పాయింట్ చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక పెద్ద ఆఫీసర్ గారు, అలా రిటైర్డ్ ఆఫీసర్ గారు అంటున్నాడు, దానికి ఊతం కలిగించి ఇలా మాట్లాడాలి, ప్రజలకు అర్థమైనా చెప్పాలి. మీరు ఇదిరా బాబు మీకు దోల తీరిపోద్దే, మేము ఇంత సన్నిహితంగా ఉండి అతనితో పాటు జైల్లో ఉండి చపాతీలు పులిహోర గట్ట తిన్నా కానీ మమ్మల్ని అలా చేస్తాడు, మిమ్మల్ని ఏం ఉద్ధరిస్తాడు రా బాబు అని చెప్పాలా.
ఓకే.
అది అది చెప్పట్లేదు.
ఓకే.
ప్రజల కోణం అసలు లేదు వాళ్ళతోటి. మీకు అదే TDP వాళ్ళు చూడండి, చంద్రబాబు గారు చూడండి, ఆయన ఎంతసేపు జనము జలము ప్రజలు పీ ఫోర్ ఇవన్నీ మాట్లాడతాడే.
అవును.
అసలు వాళ్ళకి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు విభేదించి వచ్చినోడు కూడా ప్రజల కోణంలో మాట్లాడతాడు ఎవడన్నా.
అవును.
కానీ ఈ అలా కాదు, మా వాటాల పంపకాలు నన్ను దూరం చేసేసాడు, ఆయన ప్రేమకి నేను దూరం అయిపోయాను, ఆయన మనసులో నా స్థానం లేదు, ఇలాంటి వేడుకోలు మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు.
అవును.
రాగా ఆయన మనసులో స్థానం ఉంటే నువ్వు మళ్ళీ మామూలుగా నీకు టచ్ చేసుకుని వచ్చి రోజు ట్వీట్లు పెట్టేద్దు అనమాట, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఇతను ఇంత జుగుప్సారకరమైన ట్వీట్లు పెట్టాడు వీళ్ళ మీద, అప్పుడు ఉన్న వాళ్ళ ప్రత్యర్థుల మీద.
హ్మ్.
ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళ మీద పెట్టు, ఏ భయమా అంటే పైకి పంపించేస్తారండి.
అవును.
అదే భయాన్ని పెట్టమని కోరుకుంటున్నారు TDP ని కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని కూడా కార్యకర్తల అసహనం అసంతృప్తి ఏంటనుకుంటున్నారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి విభేదించి వచ్చినోడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడుతున్నాడు, ఎక్కువ ఒక గీత దాటలేదు.
అవును.
అదే టీటీ TDP కానీ Janasena నుంచి కానీ ఏమన్నా బయటకు వచ్చిన నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు.
అవును.
గతంలో మాట్లాడారు, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ అధికారంలో ఉన్నా సరే ఆ పార్టీని ఆ పార్టీ కార్యకర్తలు లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా విమర్శిస్తున్నారు.
అవును. అవును.
ఏ అలా ఎందుకు చేయడం ఇతను, వీళ్ళు ఇంకా మంచి పనులు చేస్తున్నారు.
అవును.
కార్యకర్తలుగా కసి, కోపం, ఆగ్రహం, ఆక్రోశం, ఉక్రోషం, రోషాన్ని వాళ్ళు అడ్రస్ చేయట్లేదని బాధపడుతున్నారు తప్ప Chandrababu naidu గారు పెన్షన్లు ఇవ్వట్లేదు కానీ కానీ జీతాలు ఇవ్వ సరిగ్గా జీతాలు ఇవ్వట్లేదని కానీ, లేదా ఆయన ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చట్లేదని కానీ ఎవడు బాధపడలేదు విచిత్రంగానే. మీరు ఇక్కడ చాలా చాలా డిఫరెంట్గా ఉంది రాజకీయం అంతా.
అవును. అవును.
Chandrababu naidu గారిని ఆయన ఆయన కోసం పేక్ కోసుకున్న వాళ్ళు, ప్రాణం ఇచ్చేవాళ్ళు విమర్శిస్తున్నారు. కారణం ఏంటి?
అవును.
ఇదిగో నువ్వు పలానా వాడు నువ్వు ఎందుకు వదిలేసావు, వీళ్ళు చెప్పేది ఏంటి, వాళ్ళు చట్ట ప్రకారం వెళ్తా ఉంటారు. చట్ట ప్రకారం వెళ్ళటం ఎప్పటికైనా ఆమోదయోగ్యం. అది కొంచెం ఆలస్యం అవ్వకుండా చూసుకోవాలి. కొంచెం ఆలస్యం జరిగిన మాట వాస్తవం. దాన్ని అడ్రస్ చేసుకుని జాగ్రత్తగా ఇప్పుడిప్పుడే కొంచెం వాళ్ళకి కూడా ఈ సెగ తగిలింది, మన చెడ్డ పేరు వస్తుందిరా బాబు, ఈ దొంగ వాళ్ళని పట్టుకో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాదు ఈ దొంగలు. ఇప్పుడు ఇంటి నిండా బంగారం పెట్టారు, తాళం వేస్తాం మర్చిపోయారు అనుకోండి ఇంటికి, అది ఏమవుద్ది?
పోతది.
దొంగల పాలవుద్ది కదా. ఒకటి ఇంటికి తాళం వేసుకోవాలి, రెండు ఆ వీధిలో దొంగలు రాకుండా చూసుకోవాలి, మూడు ఆ దొంగలు పట్టి లోపల పెట్టాలి.
అవును. అవును సార్. ఇక్కడ
దొంగలు వీధిలో రాకుండా, అలాగే దొంగలు వీధిలో రాకుండా చూసుకో, ఇంటికి తాళం వేయటమే కాదు, దొంగలు వీధిలో రాకుండా చూసుకోవాలి.
అవును.
దొంగలు వీధిలో రాకుండా చూసుకోవడమే కాదు, వాళ్ళు వీధిలో రావడమైపోతే ఇంకో వీధిలో దెబ్బేస్తారు. అంచేత వాళ్ళు ఎక్కడ బయట తిరగకూడదు. ఈ మూడు అంచెలుగా వ్యవహారం చేయాలండి.
ఓకే. ఓకే.
ఏంటండి, దానికోసం టైం పడుతుంది. ముందు ఇంటికి తాళం వేయాలి, జాగ్రత్తగా లాక్ చేయాలి, తర్వాత వీధిలో రాకుండా చూసుకోవాలి, తర్వాత బంధించాలి. ఈ మూడు స్టెప్పుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్నారు కాబట్టి అది కొంచెం ఆలస్యం అవుతుంది.
ఓకే. ఓకే.
వీళ్ళేం కోరుకుంటారంటే అసలు ఇంత గొడవ మీకు ఎందుకు, ముందు లోపల పెడితే ఈ గొడవ ఉండదు కదా అంటారు.
అవునవును సార్. ఇక్కడ
అది మరి ఇప్పుడు ఇప్పుడు మీకు నాకు తెలిసినట్టుగా ఇప్పుడు సామాన్య ప్రజలందరికీ విచిత్రంగా అన్నీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ ఈ అన్యాయాలు, అరాచకాలు, అవినీతి, దోపిడీ అన్నీ చేశారని తెలుసు.
అవును.
కోర్టులకి అవన్నీ అక్కర్లేదంట, వాళ్ళకి సాక్ష్యాలు కావాలా, సరే సరైన ఆధారాలు కావాలా, అవి ఉంటేనే వాళ్ళు శిక్షిస్తారు. ఎందుకంటే ఆ వ్యవస్థ కూడా కొంచెం కలిసి కొంచెం ఓ పక్కన సీడ పట్టింది కాబట్టి అది ఇంకా పగడ్బందీగా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద పెద్ద టాస్క్ ఏంటంటే వీళ్ళ మీద సాయి వీళ్ళని పట్టుకుని బంధించి సాక్ష్యాధారాలు చూపిస్తే కూడా వాళ్ళకి ఈ చట్టంలో ఉన్న లొసుగుల ద్వారా బయటకు పోయే మార్గాలు కనపడుతూ ఉంటాయి. ఆ మార్గాలను ఇంకొంచెం వెడల్పు చేస్తారు కొంతమంది.
అవును.
అది ఆ వ్యవస్థ అతను కొంత సహకరిస్తుంది కొంతమంది. అది మనకు కాదనలేని సత్యం. దీని మీద కూడా చర్చ జరగాలి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరగాలి, దేశంలో జరగాలి.
అవును.
దాన్ని ప్రక్షాళన చేసే మార్గం వైపు నడవాలి. ఇది మరి ఎవరు చేస్తారో, ఎప్పుడో ఒకప్పుడు ఎవడో కూడా అడుగు వేయడా అడుగు ముందుకని ఎదురు చూస్తూ ఉన్నాం.
అవును.
ఎందుకంటే ఎవరో మాట్లాడకూడదు, మేము చెప్పిందే వేదం అనేటువంటి వాదనకి ప్రజాస్వామ్యంలో ఎవడో మోనార్క్ కాదు, ప్రజలే మోనార్కులు.
అవును. అవును.
ఇది గుర్తుపెట్టుకోవాలి ఏ వ్యవస్థ అయినా సరే.
అవును.
ఫైనల్ పబ్లిక్ పబ్లిక్ ఇంట్రెస్టే ఉండాలి, అంతేగాని పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండకూడదు.
అవును. అవును. అవును.
ఇక్కడ ఇది ఈ పాయింట్ మీద నడవాలి చర్చ.
అవును సార్. ఇక్కడ ఎప్పుడైతే ఇప్పుడు తారక రామ్ గారు చనిపోయారు, అప్పుడు లోకేష్ గారు యువగళం పాదయాత్రలో అప్పుడు తారక రామ్ గారు చనిపోయారు.
కాబట్టి
అప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా Chandrababu naidu గారితో అప్పుడు కలవడం జరిగింది. ఎందుకంటే తారక రామ్ గారు వైఫ్ గారు విజయసాయి రెడ్డి వాళ్ళకి కొంచెం దగ్గర బంధువు కాబట్టి, వాళ్ళ అన్న కూతురు అనుకుంటా. సో Chandrababu naidu గారు విజయసాయి రెడ్డి గారు ఇద్దరు కలవడం జరిగింది. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారిని దూరం పెట్టారని మన టీవీలో కానీ వార్తల్లో కానీ మనం వింటున్నాం. ఆ వన్ వన్ టూ మంత్స్ లో కూడా ఎటువంటి ట్వీట్స్, నెగిటివ్ ట్వీట్స్ పైన చంద్రబాబు గారి పైన పెట్టలేదు. సో అప్ప అంటే ఆరు నెలల నుంచి వెళ్ళిందా, లేకపోతే అప్పటి నుంచి విజయసాయి రెడ్డి పైన పైన వ్యతిరేకం స్టార్ట్ అయిందా జగన్మోహన్ రెడ్డి గారికి?
మీకు అతను మనసులో స్థానం కోల్పోయినని తెలిసిన తర్వాత మీకు దిక్కులు చూస్తున్నాడు, విరహ వేదంతో రగిలిపోతా ఉన్నాడు. ఆ టైంలో ఎటో ఒకటి దగ్గర అవ్వాలి, అతనికి అండ కావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అతని ఇతన్ని దూరం చేసినా సరే దూరం చేసేళ్ళే అని మూల కూర్చుని ఏడవడానికి కుదరదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడస్ ఆపరాన్ని ఎలా ఉంటుందంటే, మనం దూరం చేసినోడు, మనతో కలిపి నేరాలు చేసినోడు ఎవడన్నా దూరం అయితే వాడికి ఈ భూలోకంలో స్థానం లేకుండా మీ పని అయిపోయిందంటే మీ సినిమా అయిపోయింది మీరు వెళ్ళిపోండి అని రిజర్వేషన్ లేకుండా పైకి పంపిస్తారు వాళ్ళు.
ఓకే.
అంచేత దాని నుంచి కాపాడుకోవాలంటే కూడా అతనికి ఒక రక్షణ, ఒక వ్యవస్థ, పార్టీ ఇవన్నీ కావాలి.
అవును.
కాబట్టి అతను అలా వెతకటంలో అతను ఎదురుకుండా తారకరత్న గారి మరణం అనేటువంటిది విజయసాయి రెడ్డికి ఒక ఆప్షన్ ఓపెన్ చేసింది. ఆ ఆ క్రమంలో తారకరత్న గారు మిస్సెస్ ఆయన అభిమాన పుత్రిక కాబట్టి వాళ్ళు దగ్గర అయ్యాడు. చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, బాలకృష్ణ గారికి, ఇలా ఎన్టీఆర్ కుటుంబానికి దగ్గర అయ్యాడు అతను.
అవును.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి మరింత గ్యాప్ ఇచ్చాడు. అప్పుడు ఈ విజయసాయి రెడ్డి ఇంకా పూర్తిగా దూరమైనట్టు మళ్ళీ తర్వాత మళ్ళీ అతను ఏం చేశాడంటే, అతను ట్వీట్లు ఆగినాయి మీరు అన్నట్టుగా, కానీ తర్వాత మళ్ళీ అతనే పెట్టాడు. కానీ అతను హ్యాండిల్ చేయలేదు, అతని హ్యాండిల్లో అతని అకౌంట్ని వేరే వాళ్ళు హ్యాండిల్ చేశారు.
అవును.
వీళ్ళ వీళ్ళ మధ్య గ్యాప్ పెంచడానికి ప్రయత్నం చేశారు, అవన్నీ ఫలించలేదు. ఇక ఆఖరికి ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి అతను ఈ విచారణలో భాగంగా మొత్తం చెప్తున్నాడు.
ఓకే.
బయట బయట చెప్పిన దానికంటే లోపల ఇంకెక్కువ చెప్పిస్తుంటాడండి, గ్యారంటీకి చెప్పుంటాడు.
ఓకే. ఓకే.
జగన్ ఇప్పుడు చాలా మంది ఎదురు చూస్తున్నది, చాలా మంది ఎదురు చూసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళుగా బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు, అతను ఈ వ్యవస్థను శిక్షించవా, సామాన్యుడి పరిస్థితి అతని పరిస్థితి ఒకలాగా ఉండాలి కదా, చట్టం ముందు అందరూ సమానులే కదా, అతను ఎందుకు ప్రత్యేకంగా ఎక్కువ సమానంగా ఉన్నాడో అని ఆ బాధ ఉంది. దానికి పరిష్కారం, దానికి ఒక ముగింపు ఎప్పుడు జరుగుద్దంటే, ఈ మద్యం కేసు కానీ ఇంకా ఇతర కేసులు అనేక కేసుల్లో పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు సేకరిస్తున్నారు. లోపల పెడితే అతను ఇంక బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. జీవితకాలం అంటే ఇంకో జన్మెత్తినా కానీ బయటికి రాని పరిస్థితులు ఉండవు. చాలా మంది ఎగతాళి చేస్తారు, వీళ్ళు ఏం చేయరు, చంద్రబాబు గారు అది ఇది అని చెప్పి లోకేష్ గారిని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఎన్నాటికి కాలం సమాధానం చెప్తుంది. ఎందుకంటే నాకు తెలిసే విషయం ఏం జరుగుతుందో.
ఓకే.
కాబట్టి ఇది అందరికీ డిస్క్లోజ్ చేయలేరు, చెప్పకూడదు కూడా. అందరికీ చెప్తే వ్యూహం ఎలాగ ఉందండి అది.
అవును.
పైగా ఆయన వ్యూహాల గురించి ఎగతాళి కూడా చేస్తారు. చెత్త చేయలేండి, నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని అని ఎప్పుడు అలాగా ఓ సినీ కవి చెప్పాడు, అలాగే ఉంటది.
అవును.
నేను పూర్తిగా సమర్థిస్తున్నాను కదా, కొంత అలసత్వం ఉంది. ప్రభుత్వ యంత్రాంగంలో కొందరు ఇంకా జగన్ ప్రేమికులు ఉన్నారు, వాళ్ళందరినీ ఏరటం పెద్ద సమస్య వాళ్ళకి.
అవును.
ఇప్పుడు అన్నంలో ఒక రెండు మూడు పురుగులు ఉన్నాయనుకోండి, తీయటం ఈజీ. మొత్తం పురుగుల్లోనే అన్నం ఉంటే ఆ పురుగులు తీయటం ఎంత కష్టం.
అవును.
అలాంటి పరిస్థితిలో ఉంది అక్కడ.
అవును. అవును.
రాజకీయ నాయకుల్లో బ్లాక్ షీప్స్ ఉన్నారు, ఈ పార్టీలో పనిచేసే వాళ్ళు వాళ్ళు సహకరిస్తున్నారు. ఈ ప్రభుత్వ యంత్రాంగంలో ఐఏఎస్ ఐపీఎస్లు ఇంకా ప్రభుత్వ యంత్రాంగంలో అతనికి మనుషులు డెఫినెట్గా ఉంటారు.
అవును.
మీకు బాగా మిఠాయి వంటలు పెట్టిన తర్వాత ఆడి మీద ప్రేమ ఎందుకు పోద్దండి?
అవును.
ఎందుకంటే ఆడుంటే మనం శుభ్రంగా కుమ్మేసుకోవచ్చు అనుకునే వాళ్ళు, వీళ్ళు వస్తే ఏం తిన్నవరా బాబు అనుకున్న వాళ్ళు, వాళ్ళు కొంచెం బాధ ఉంటుంది.
సార్ ఇక్కడ
అలాగని చెప్పేసి ఎవడో నిప్పరితి కాదు.
జర్నలిస్ట్ కాలనీలో విజయసాయి రెడ్డి గారితో పాటు కసిరెడ్డి గాని, వాసుదేవ రెడ్డి గాని, మిథున్ రెడ్డి గారి కోరిక మేరకు ఇలా వంద కోట్లు ఎంతో ఇచ్చారని చెప్పడం జరిగింది విజయసాయి రెడ్డి గారు. ఈ వంద కోట్లలో జగన్మోహన్ రెడ్డి గారికి వాటా వెళ్ళిందని మీరు అనుకుంటున్నారా, లేకపోతే వీళ్ళు వీళ్ళు తిన్నారా అనుకుంటున్నారా సార్?
మీరు వంద కోట్లు యాభై కోట్లు మీరు ఇంకా ఎంత అమాయకులండి. ఇక్కడ వంద కోట్లు అనేటువంటిది ఇప్పుడు ఇది వరకు రూపాయి అర్ధ రూపాయి చాలా వాల్యూ ఉండేది. పది వంద రూపాయలు వాల్యూ పోయింది, ఇప్పుడు ఐదు వందలకి అయితే మినిమం అయింది. ఎలాగైందో నిత్యావసరాల్లో మీ వంద కోట్లు అనేటువంటిది రాజకీయాల్లో నథింగ్. అంత వేల కోట్ల మీద వెయ్యి కోట్ల నుంచి స్టార్ట్ అవుతుంది ఏదన్నా బొమ్మ.
ఓకే.
అక్కడ ఇక్కడ అందరు ఆలోచన ఏంటంటే ఢిల్లీలకు సంబంధించి నూట యాభై కోట్లకి ఎంత హడావుడి చేశారు కదా ఈడీలు వాళ్ళు, ఇన్ని వేల కోట్లు లక్ష కోట్ల పైన కొల్లగొట్టేశారు వీళ్ళు, దీని మీద ఏట్రా బాబు. ఈ విషయంలో జగన్ గ్యాంగ్ని హరిహర బ్రహ్మరుద్రాదులు కూడా కాపాడలేరు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వస్తే కూడా కాపాడలేరు.
ఓకే. ఓకే.
ఆ రకంగా అతనికి పకడ్బందీ అయిన ఉచ్చు బిగిస్తుంది. మామూలు వల వేస్తే మామూలు వల వేస్తే కొరికేసి వెళ్ళిపోద్ది ఆ చేప, అంచేత నైలాన్ వల వేస్తున్నారు. ఇది జరగబోయేది.
Okay. Okay. So thank you.
అందులో ఆ నైలాన్ వల నైలాన్ వల తయారు నైలాన్ వల తయారు చేయడానికి ఈ విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కొంత సహకరిస్తున్నారు గట్టిగా, ఇంకా కొంచెం ఎక్కువ ముడేయండి బాబు అని చెప్తున్నారండి.
Vijayasai Reddy గారితో పాటు ఇంకెవరైనా వచ్చే అవకాశాలు ఉందా సార్ నైలాన్ వాళ్ళలో?
మీకు ఇంకా చాలా మంది ఇప్పుడు నైలాన్ వల తయారు చేయడానికి విజయసాయి రెడ్డి కాకుండా ముందు వచ్చిన వాళ్ళందరూ కూడా మొత్తం చెప్పేసి పోతున్నారు, మాకు ఎంత కొంత వెసులుబాటు ఇవ్వండి అని. ఏళ్ళ ఏళ్ల లక్ష్యం కూడా, దర్యాప్తు లక్ష్యం కూడా అనంతపురానికే టార్గెట్, ఆ వైపుకే దూసుకెళ్తుందండి.
Okay. Okay. So thank you sir. Icon politics.
అంటే అంత ఈజీ కాదు. ఇప్పుడు మనం అందరం అనుకున్నట్టుగా ఈజీ కాదని జగన్మోహన్ రెడ్డిని హ్యాండిల్ చేయడం. ఎందుకంటే అతను కరుడు కట్టిన నేరస్తుడు, క్రిమినాలజీలో మాస్టర్ డిగ్రీ చేశాడు, ఈ వ్యవస్థల తాలూకు లోటుపాట్లు, చట్టాల్లో ఉన్న లొసుగులు పూర్తిగా అవగాహన ఉన్నవాడు. పైగా వ్యవస్థల్లో పనిచేసే వాళ్ళు ఇతనికి అత్యంత సన్నిహితులు, ఇతని కోసం కష్టపడుతూ ఉంటారు కావాల్సిన పారితోషికం తీసుకుని. కాబట్టి ఇతన్ని పగడ్బందీగా పట్టుకోవాలంటే ఎంతో ప్రయాస. ఆ ప్రయా అన్ని ప్రయాసలకు ఓర్చి ఒక పక్కనే అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ చేసే విమర్శలను భరిస్తూ ఈ కూటమి ప్రభుత్వం, Chandrababu naidu గారి టీము పనిచేస్తున్నారో ఫలితం ఆశాజనకంగా ఉండాలి. ఇటువంటి దొంగలు, దుర్మార్గులు, అక్రమార్కులు, అవినీతి పరులు లోపల ఉండాలని చెప్పేసి మనం ఆశ ఆశించాలి.
Okay okay so thank you sir, మా icon politics వచ్చినందుకు.